ఏ మాటలు నేను చెప్పాలా?
అయితే నేను అక్కడ ఉన్న టైంలో మీరు చెప్పారు, దమ్ముంటే నీ ప్రేమ కథ చెప్పు బ్రో అనేసి. సో అప్పుడు అమర్ గారు చెప్పారు, నా దగ్గర చాలా ఉన్నాయి, ఏ కథ చెప్పాలి అంటే ఏదో ఒక కథ నేను చెప్పేస్తా, అది జస్ట్ చెప్పేసి. సో ప్రేమ కథ అనేది మనందరి లైఫ్ లో ఉంటది అఫ్ కోర్స్, బట్ కొన్ని సక్సెస్ఫుల్ అవుతుంది, కొన్ని కొన్ని సక్సెస్ఫుల్ అవ్వదు. బట్ ఆ జర్నీ అనేది ఇంపార్టెంట్, అది ఒక ఎక్స్పీరియన్స్. I think definitely ఈ ఫిల్మ్ లో కూడా ప్రేమ కథ ఏదైతే చూస్తామో మనం రేపు జనవరి 5th కి, అది సక్సెస్ఫుల్ అవుతుందా లేదా, what is the sequence, అది రేపు తెలుస్తుంది. కాబట్టి కిషోర్ గారు, హాయ్, ఎప్పుడు ఎక్కింది? సో కంగ్రాచులేషన్స్. అండ్ మీరు నేషనల్ అవార్డ్ విన్ చేసి ఇక్కడ telugu ఇండస్ట్రీకి వస్తున్నారంటే తప్పకుండా ఒక మంచి అవకాశాలతో వచ్చారు. And definitely Telugu film industry మీకు యాక్సెప్ట్ చేస్తుంది, welcome చేస్తుంది ఆల్రెడీ. So congratulations. అలాగే దియా ఇక్కడ రాలేదు, but she's looking fabulous on the screen, very happy. And Netra గారు, నేను కూడా మీ వీడియోస్ చూసానండి, మీరు వైరల్ ఉన్నారు. సో చూద్దాం మీ రోల్ కూడా రేపు మేమందరు కలిసి చూద్దాము.
సుబ్బు, నాకు గుర్తు చేసింది హీరోయిన్స్ అంటే గుర్తొచ్చింది, నిజంగా బాగుందండి హీరోయిన్, ఇప్పుడు గుర్తొచ్చింది.
ఇప్పుడు గుర్తొచ్చిందా?
హీరోయిన్ అనేసరికి కొద్దిగా వెంటనే వాళ్ళ నేత్ర గారు ఇద్దరు కొంచెం ఇప్పుడు చూశాను కొంచెం క్లారిటీగా.
అయ్యో.
బాగా
నేను రాగానే చెప్పాను, కళ్ళతోటి రోజు సరిగ్గా కనపడింది.
నాకేదో ఇన్ఫెక్షన్.
అండ్ శివశక్తి గారు, మీది ఫస్ట్ డెబ్యూ ఫిల్మ్ కాబట్టి చాలా హార్డ్ వర్కింగ్ గా తీశారు. ఫుటేజెస్ సూపర్ గా ఉన్నాయి, మేము ట్రైలర్ చూసి వచ్చాము. So definitely very beautiful, congratulations. And అలాగే ప్రొడ్యూసర్స్ విజయ్ గారికి, సుశీల్ గారికి అండ్ కళ్యాణ్ గారికి all the best and congratulations for tomorrow Jan 5th కి ఈ మూవీ ప్రేమ కథ మంచిగా వెళ్ళాలి. ఎందుకంటే నాకు కూడా పర్సనలీ లవ్ స్టోరీసే చాలా చాలా ఇష్టం అనమాట. సో రేపు నేను కూడా చూస్తాను, మీరందరూ కూడా చూడండి. అండ్
ఎవరితో చూస్తావు చెప్పు?
మీ అందరితో చూస్తాం.
స్పెషల్ పర్సన్ చూస్తాను కదా, చెప్పాలి.
ఎవరు స్పెషల్ అరే.
స్పెషల్ నేనే కదా. సిగ్గుపడుతుంది.
చెప్పు బ్రో.
అయిపోయింది బ్రో, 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 ఇది సోషల్ మీడియాలో నెక్స్ట్ వైరల్ టేస్టీ తేజ బ్రో.
Thank you for inviting.
So Vijay sir, thank you so much. Vijay sir అంటే నేను ఆల్రెడీ 6 మంత్స్ నుంచి నాకు బాగా తెలుసు అనమాట. So very happy, he's also a very good director and he's coming up with more movies. Very happy for the entire team, looking forward for January. Thank you.
Apt ఇప్పుడు సోషల్ మీడియాలో ఆవిడే కాబట్టి సో బెస్ట్ ఆవిడ ఒక నిర్వచనం ఇస్తుంది. ఎందుకంటే అడిగిన ఎవరు సరిగ్గా ఇవ్వలేదు, చాలా కథలు ఉన్నాయి అన్నారు. లవ్ మీద మీ ఒపీనియన్ చెప్తూ మా టీంకి విషెస్ చెప్పండి. మైక్ నీ చేతిలో ఉంటే
హలో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much. సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చిన మీ అందరికీ thank you. And ఇక్కడ ఉన్న entire team all the very best. ప్రేమ కథ టైటిలే చాలా ప్రేమగా ఉంది. సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒక లవ్ స్టోరీ అనేది ఉంటుంది. సో ఒక్కొక్కలాగా వెళ్తుంది అనమాట. సో జస్ట్ now నేను ట్రైలర్ చూసాను, అద్భుతంగా ఉంది. నా రియల్ లైఫ్లో నేను సినిమా చూడాలి అంటే లవ్ స్టోరీని నేను ఎక్కువ చూస్తాను. నాకు కొంచెం యాక్షన్ అట్లా అంతగా నచ్చదు. ఎస్పెషల్లీ లవ్ స్టోరీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ ఆఫ్టర్ బిగ్ బాస్ థియేటర్లోకి వెళ్ళి సినిమా ఏది చూడలేదు. This is the first movie. రేపు మేము అందరూ కలిసి సినిమా చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో అద్భుతంగా ఉంది. అండ్ కిషోర్ గారు ఆల్ the very best అండి, చాలా బాగా చేశారు. అండ్ నేను కూడా కర్ణాటక అమ్మాయిని. సో telugu వాళ్ళు మంచిగా మాకు సపోర్ట్ చేస్తారు, 100% మీకు కూడా సపోర్ట్ చేస్తారు. అండ్ హీరోయిన్ దియా గారు రాలేదు, బట్ చాలా క్యూట్గా ఉన్నారు. ఇద్దరు పేరు చూసేటైతే అద్భుతంగా ఉంది. సో కొత్త వాళ్ళకి కూడా అంతే, మీరు థియేటర్కి వచ్చి సినిమా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ do support అండి. మీ అందరి సపోర్ట్ వల్ల సినిమా హిట్ అవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. And entire team all the very best once. Thank you.